సీఎం జగన్ కు ఎన్నికల సమయంలో శవ రాజకీయాలు చేయడం అలవాటుగా మారిందని లోకేష్ ధ్వజమెత్తారు. గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో ఆయన విస్తృతంగా పర్యటిస్తున్నారు. తొలుత దుగ్గిరాల మండలం గొడవర్రులో రచ్చబండ నిర్వహించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. లక్ష్మీ సామ్రాజ్యం అనే వృద్ధురాలు లోకేష్ ముందు తన గోడును చెప్పుకున్నారు. తాను బతికున్నా చనిపోయానంటూ రేషన్ కార్డు తీసేశారని ఆవేదన చెందారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తనను రేషన్ కార్డు, పింఛన్ ఇప్పించాలని లోకేష్ కు విజ్ఞప్తి చేశారు. ఆ తర్వాత తాడేపల్లి, పెనుమాకలో పర్యటించిన లోకేష్ అగ్రిగోల్డ్ ఆస్తులు అమ్మి బాధితులకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.
అన్నయ్య చనిపోతే అన్నయ్య దగ్గర ఉన్నాను, అన్నయ్య చనిపోతే నేను కూడా చనిపోయానని, అన్నయ్య బతుకున్నాడు నేను చనిపోయానని నా రేషన్ కార్డు తీసేశారు. నాకు పెన్షన్ లేదు, ఏమీ లేదు, నీకు రాదంటున్నా. నాకు ఎవరు లేరు, మేనల్లుడి దగ్గర ఉన్నాను, అధోగతిగా ఉన్నాను నేను. మీరు వచ్చిన తర్వాత నా బతుకు బాగుంటుందని శివయ్య గారి దగ్గరికి వెళ్ళి నేను విన్నవించుకుంటున్నాను.
వెరీ గుడ్. మెల్ల ఓపిక పెట్టమ్మా, అధికారులు ఊర్లో పంపిస్తారు.
నాకే.
పోయినసారి కోడికత్తి బాబాయ్ బయట శవం బయటకు వచ్చింది. ఇప్పుడు గులకరాయి దాడి తర్వాత ఎవడు శవం బయటకు వస్తుందని భయపడుతుందమ్మా. ఆయనకు తెలిసిన రాజకీయాలు ఇదే తల్లి. ఏనాడు ప్రజలకి అభివృద్ధి చేద్దాం, ఉద్యోగాలు కల్పిద్దాం, మౌలిక సదుపాయాలు కల్పిద్దాం అని ఆలోచించిన తల్లి. మేము ఆనాడు చెప్పింది ఏంటి? ఆస్తులు అమ్మేసి అగ్రిగోల్డ్ బాధితులకి డబ్బులు ఇస్తాము అని చెప్పాం. దాని తర్వాత కొనుగోలు చేసినాక అనేక మంది ముందరకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కేసులు వేసి ఆపారు. నేను ఈ సభాముఖంగా ఇచ్చే హామీ, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక కమిటీ వేస్తాం, వారం వారం రివ్యూ చేస్తాం. ఆస్తులు అమ్మిచ్చి ఎవరైతే డిపాజిట్ చేశారో ఆ డిపాజిటర్లకి డబ్బులు కట్టించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.